Hi friends, welcome to my channel. ఈరోజు చిత్తూరు జిల్లా ఐరాల మండలం కాణిపాకంలో స్వయంభువుగా వెలసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం గురించి తెలుసుకుందాం. ఇది దేశంలోనే ఒక ప్రముఖ దేవాలయంగా విరాజిల్లుతున్న శ్రీ స్వామివారి దేవస్థానానికి సుమారు వెయ్యి సంవత్సరాల చరిత్ర కలదు. ఇది మొదట విహారపురిగా పిలువబడిన ఈ ప్రాంతంలో జన్మత మూగ, చెవిటి, అంధులైన ముగ్గురు అన్నదమ్ములు పొలం పనులు చేస్తూ ఏతంతో నీటిని తీసి పారిస్తుండగా ఆ బావిలో నీటి మట్టం తక్కువ కావడంతో ఏతంబాన అడుగుకు తగిలి కంగుమన్న శబ్దం చేసింది. తర్వాత ఆ ప్రదేశం నుండి రక్తం రావడంతో దీనికి కారణం స్వయంభువైన వినాయు వినాయకుని శిరస్సు వెనక భాగానికి ఏతం తగలడమేనని తెలుసుకున్నారు. ఈ రకంగా వచ్చిన రక్తజలంతో ముగ్గురు అన్నదమ్ముల శారీరక లోపాలు పోయి మూగవాడికి మాటలు రావడం, చెవిటివాడికి వినపడటం, అంధుడైన వాడికి చూపు రావడం జరిగింది. ఈ విషయం విన్న గ్రామస్తులు బావిలోని స్వామివారికి పూజలు చేసి ఎంతగా తవ్వినా కానీ విగ్రహం చివరి భాగాన్ని తెలుసుకోలేకపోయారు. సరే అని అక్కడే ఉంచి పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టడం కూడా మొదలుపెట్టారు. ఆ నీటితో ఆ బావి పొంగి ప్రవహించి ఎకరం పాతిక పొలం పారింది. కాణి విస్తీర్ణం పారింది కాబట్టి కాణిపారకంగాను క్రమేపీ కాణిపాకంగాను ప్రసిద్ధి పొందింది. ఇక్కడ శ్రీ స్వామివారి మూల విరాట్ పరిమాణం క్రమేపీ పెరుగుతుందని దీనికి నిదర్శనంగా గతంలో శ్రీ స్వామివారికి అలంకరణ కొరకు భక్తులు చేయించిన వెండి కవచాలు ప్రస్తుతం సరిపోకపోవడం గమనించదగ్గ విషయం. కాణిపాకం ఆలయం సత్య ప్రమాణాలకు నిలయం. అనేక ఆరోపణల నిర్ధారణకు కాణిపాకంలో ప్రమాణం చేయమని కోరడం ఆనవాయితీ. ఆ అసత్య ప్రమాణాలు చేసిన వారికి భవిష్యత్తు ఉండదని చాలామంది నమ్ముతారు. ఇక్కడ ప్రమాణాలకు గతంలో న్యాయస్థానాలు కూడా ప్రాధాన్యత ఇచ్చేవారట. ఇక్కడ వచ్చిన భక్తులకు ప్రతిరోజు వేలాది మందికి అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. భక్తులకు అన్ని వసతులతో కూడిన గదుల సౌకర్యం కూడా ఉంది. సుమారు నూట యాభై గోవులు, లేగదూడలు మరియు ఎద్దులతో గోశాలను కూడా నిర్వహిస్తున్నారంట దేవస్థానం వాళ్ళు. ఈ ఈ కాణిపాకం గురించి మీకు ముందే ఈ విషయాలన్నీ తెలుసుంటే ప్లీజ్ కమెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.